ఉన్న టైంని చాలా మటుకు మనము మొబైల్ మీద పెట్టేసి అటు ఫ్యామిలీకి ఇటు వర్క్కి ఇవ్వకుండా we're wasting our time which is going quite unproductive.
హ్మ్. Okay. This is first అని చెప్పుకోలేము. ఈ రోజుల్లో అందరికీ అదే జరుగుతుంది.
సో ఇక్కడ ఏమవుతుంది, అది హస్బెండ్ కానీ వైఫ్ కానీ ఎవరైనా కానీ మొబైల్ పట్టుకుని కూర్చుంటే ఇంట్లో wife may complain like you know you are always watching a mobile, you are not giving time to me.
Again priority.
Right. So తన కంప్లైంట్స్ తనకు ఉంటాయి. ఇతను ఫీల్ అవుతాడు, చీ అక్కడ ఆఫీస్ వర్క్ నేను చేయలేదు ఇంట్లో ఉన్నానని. సపోజ్ వైఫ్ మొబైల్ పట్టుకుని కూర్చుంటే పిల్లలు కంప్లైంట్ చేయకపోయినా they are losing that connect with parents.
హ్మ్.
So ultimately it is impacting the family system. So మీరు సెకండ్ పని చేయాల్సింది ఏంటంటే మీ ప్రయారిటీ లిస్ట్ పెట్టుకున్నప్పుడు క్వాలిటీ ఆఫ్ ఫ్యామిలీ లైఫ్ ఉండాలి అంటే ఇంట్లో ఉన్నప్పుడు దయచేసి మీ మొబైల్ని పక్కకి పెట్టాలి. Because అసలు డైలీ మీరు ఒక గంట మొబైల్ని ఎక్కడైనా స్విచ్ ఆఫ్ పెట్టి ఉండగలుగుతారా చూడండి. This should be a biggest challenge you can take for yourself.
Okay.
మీకు ఏదో చేతులు కాళ్ళు కట్టేసినంత ఫీలింగ్, పారాలసిస్ వచ్చినంత ఫీలింగ్ వస్తుందేమో.
<chuckles>
Just imagine and try to see it. Okay, that you will be successful. Third thing, mindfulness is mandatory for any individual. ఎందుకు mindfulness is mandatory? Common logic మనం అప్లై చేసి చూద్దాము.
ఓకే.
ఒక decade two decades back every class రూమ్లో స్టూడెంట్స్ అందరి చేత కూడా ఒక ఫైవ్ మినిట్స్ మెడిటేషన్ చేయించేవాళ్ళు, రైట్?
అవును.
అంటే ఒకప్పుడు సిస్టంలో అసలు నడక used to be part of life, meditation used to be part of life. చాలామంది సాంప్రదాయాల్లో సంధ్యావందనంలో ప్రాణాయామం ఉండేది, అంటే it is to be part of life. కానీ ఇప్పుడు లైఫ్ స్టైల్ లేవడం, పరిగెట్టడం, ఆఫీస్ వర్క్, మళ్ళీ రావడం, పడుకోవడం, మళ్ళీ లేవడం, ఆఫీస్ లైఫ్, పరిగెట్టడం, జంక్ ఫుడ్.
అవును.
So your lifestyle became so horrible that మనకి ఎప్పుడు హెల్త్ కాన్షియస్ అవుతున్నామంటే రోగాలు వచ్చాక హెల్త్ కాన్షియస్ అవుతున్నాం.
అవును. ఎస్.
ఎప్పుడు మెడిటేషన్ గుర్తొస్తుంది అంటే నిద్ర పట్టకపోతే, యాంగ్జైటీ వస్తే అప్పుడు మెడిటేషన్ గుర్తొస్తుంది. So why? Precaution is better than cure కదా.
అవును.
మన ల్యాప్టాప్లో డేటా అంతా నిండిపోయి అది సరిగ్గా స్టార్ట్ అవ్వకపోతే దాన్ని క్లీన్ చేసుకుంటున్నాం, గ్యాలరీ నిండిపోతే అది క్లీన్ చేసుకుంటున్నాము.
అవును. క్లీన్ చేసుకుంటున్నాం.
మా
టైంకి బండి సర్వీసింగ్‌కి ఇస్తున్నాము. కార్‌ని సర్వీస్ చేయించుకుంటున్నాం టైంకి. మన బాడీకి మాత్రం స
మరి మైండ్ కూడా ఒక machine. It you're dumping lot of data into your mind every day. Five sense organs నుంచి ఎవ్రీడే మీ మైండ్లోకి డేటా వెళ్తూనే ఉంటుంది. మరి దాని లిమిటేషన్ కూడా అయిపోయాక ఇది స్లో డౌన్ అయ్యి అయ్యా నేను ఇది మర్చిపోయా అని అనుకుంటున్నారంటే అది ఓవర్లోడ్ అవుతుందని you have to understand. మరి దాని క్లెన్జింగ్ ఎట్లా అవుతుంది?
ఎస్.
ఒక్క ఫైవ్ మినిట్స్ mindfulness ఇది ప్రాక్టీస్ చేయండి.
ఓకే.
ఇంతకంటే ఎక్కువ బరువైన టెక్నిక్స్ నేను చెప్పాను. So prioritize your works, avoid your mobile during your family time and do five minutes, at least five minutes of my mindfulness. So Mindful eating, mindful drinking, mindful walking will help you a lot.
So ఈ ఉరుకుల పరుగుల జీవితంలో పడిపోయి మనల్ని గురించి మనమే మర్చిపోతున్నాము. Self love and self care is missing. ప్రతి ఒక్క మనిషికి మీరు, I want ask you, self care versus self ఇంటెలిజెన్స్కి మీరు ఎలా అడ్రస్ చేయాలనుకుంటున్నారు?
Self care, it's like you always groom up yourself, take care of yourself, your body, your mental health, physical health. That is important. Okay, self love. Before going to bed ఒక్క ఫైవ్ మినిట్స్ గ్రాటిట్యూడ్ జర్నల్ రాయండి.
ఓకే.
అది చాలా సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. And appreciate yourself. Gratitude journal అయిపోయాక thank yourself also, what good things you have done in the day. That's enough, that's more than enough.
Okay.
మీకు శాంపుల్ కావాలంటే గూగుల్లో కొడితే ఎన్ నెంబర్ ఆఫ్ శాంపుల్స్ దొరుకుతాయి దీనికి.
So I asked you like self love. ప్రతి ఒక్క మనిషికి సెల్ఫ్ లవ్, మన గురించి ప్రత్యేకంగా మన మదర్స్ అయితే పట్టించుకోరు, ఫ్యామిలీ గురించి ఆలోచిస్తూ ఉంటారు ప్రతి మహిళ. సో తన గురించి తను ఆలోచించుకునేంత టైం ఉండట్లేదు. సో సెల్ఫ్ లవ్ ఎలా చేసుకోవాలి? ఎలా ఈ వీడియో చూస్తున్న ఒక మహిళ కావచ్చు, ఎవరైనా చూస్తున్న వాళ్ళకి what you want say?
మీ- మీరు తయారవ్వండి. ఓకే, మీకోసం మీరు ఒక బ్రేక్ టైం తీసుకోండి. అట్లీస్ట్ వర్కింగ్ ఉమెన్ అయితే you need break time. కనీసం సిక్స్ మంత్స్కి ఒకసారి you you can go for a trip. Okay, love yourself is like you know మంచిగా తయారవ్వడం నేర్చుకోండి. Admire yourself, that is more important. That boost up your confidence. అందమే ఆనందం అని అందుకే చెప్తారు, ఎందుకంటే తెలియకుండానే మీ లోపల ఒక ఎనర్జీ బూలప్ అవుతుంది. ఓకే, మీ ఇష్టమైన హాబీ. మనము అందరి ఇష్టాల పట్ల ఇంపార్టెన్స్ ఇచ్చి మన ఇష్టాల్ని మర్చిపోయాం.
మర్చిపోతున్నాం. మన గురించి మనమే మర్చిపోతున్నాం.
అసలు ఫస్ట్ థింగ్ ఫస్ట్ థింగ్, మీకు ఇష్టమైన వర్క్ ఏంటి? కనీసం రోజు కుదరకపోయినా వీక్లీ వన్స్ అన్నా మీకు ఇష్టమైనని ఇష్టమైన పని మీద ఒక థర్టీ మినిట్స్ స్పెండ్ చేయండి. మ్యూజిక్ ఇష్టమా, డాన్స్ ఇష్టమా, గోయింగ్ అవుట్ ఇష్టమా, ఫ్రెండ్స్తో స్పెండ్ చేయడం ఇష్టమా, whatever you like. One week ఒకసారి కుదురుతుందా, లేదంటే మీ ఫ్యామిలీ సర్కమ్స్టాన్సెస్ని బట్టి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కుదురుతుందా, ఎప్పుడు కుదిరితే అప్పుడు. కానీ ఒక స్కెడ్యూల్ పెట్టుకోండి. Compulsory you dedicate it for yourself. కానీ ఎందుకు అంటే మనం ఎవరి కోసం అయితే ఏదైతే చేస్తున్నామో వీళ్ళందరూ స్లోగా ట్రైన్ దిగినట్టు one or the other day దిగిపోతారు.
<laughs>
Ultimately we're the solo traveler of in the life.
అంతే.
This is the bitter truth of the life. కాబట్టి మన ధర్మం మనం చేయాలి, ఎట్ the same time స్వధర్మం అంటే మన కోసం మనం చేసుకోవడం కూడా మర్చిపోకూడదు. So I suggest that.
Coming to confidence, కొంతమందికి intervew అటెండ్ అవ్వాలంటే లో కాన్ఫిడెన్స్, will power అంత ఉండదు, చాలా భయపడిపోతూ ఉంటారు. అమ్మో నేను సెలెక్ట్ అవుతానో లేదో ఆ intervew, అమ్మో నాకు ఆ జాబ్ వస్తుందో లేదో, ఇటువంటి థాట్స్ ఉంటాయి. సో ఎగ్జామ్స్ క్రాక్ చేయాలంటే కూడా భయం.
సో ఇలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
ఇవన్నీ థాట్స్ నెగిటివ్ విజువలైజేషన్ మూలంగా వస్తాయి. అంటే మనం ఒక థాట్ అనుకోగానే ఆ థాట్ మనకు ఒక ఇమాజినేషన్ క్రియేట్ అవుతుంది, రైట్? దాన్ని మనం బ్రేక్ చేయాలి. బ్రేక్ చేయాలి అంటే positive imagination we have to create.
Okay.
అంటే close your eyes and visualize as if you are cracking that interview, visualize as if you are writing that exam so wonderfully that you are getting good marks. లేకపోతే మీరు ఆ స్పీచ్ చాలా అద్భుతంగా ఇస్తున్నట్టు, పీపుల్ అందరూ మీకు అప్లాస్ చేస్తున్నట్టు, ఇలా విజువలైజేషన్ చేయడం స్టార్ట్ చేయండి.
ఓకే.
ఓకే, మీకు భయం ఎప్పుడు కలుగుతుంది అంటే నేను ఆ స్పీచ్ తడబడుతూ ఇస్తున్నాను, జనాలు నన్ను నవ్వుతున్నారు అనగానే మీరు మోర్ ప్యానిక్ అవుతున్నారు.
అవును.
సో అది బ్రేక్ చేస్తూ మీ లోపల కొత్త విజువలైజేషన్ రావాలి. ఇలాంటి బోల్డ్ అని టెక్నిక్స్ న్యూరోలింగ్విస్టిక్ ప్రోగ్రామింగ్, దాన్ని ఎన్ఎల్పి అంటారు. హిప్నాసిస్లో చేసేది కూడా అదే.
ఓకే. హిప్నోసిస్ అంటే ఏంటి మేడం? అంటే చె- చెప్తూ ఉంటారు కదా హిప్నోటైజ్ చేస్తారు అని, that is the same or different?
Yeah, hypnotize చేస్తాం. So it is slowly taking to a state of your subconscious mind and reprogramming your subconscious mind. So ఇప్పుడు ఇవన్నీ ఊహించుకునేది సబ్ కాన్షియస్ మైండే కదా.
ఓకే.
ఆ సబ్ కాన్షియస్ మైండ్ని ఇలా మనము ఒక ట్రాన్స్ స్టేట్లో రీప్రోగ్రామింగ్ చేయడం.
ఓకే.
సో అది మనం ఇలా కూర్చొని కూడా చేసుకోవచ్చు. So best you give yourself that visualization technique. Yes, నేను చేయగలుగుతాను, but you have to strongly believe and visualize that. That is more important. అందుకనే దానికి ఎఫర్మేషన్స్ హెల్ప్ఫుల్ అవుతాయి. సో గూగుల్లో ఎవరైనా కూడా ఎఫర్మేషన్స్ ఫర్ కాన్ఫిడెన్స్ అని కొట్టి, ఎక్కువ ఎఫర్మేషన్స్ కాదు, ఫైవ్ టు ఎయిట్ ఎఫర్మేషన్స్ అంతవరకే పిక్ చేసి ప్రతి ఎఫర్మేషన్ని అట్టర్ చేసి దాన్ని విజువలైజ్ చేయాలి.
ఓకే. ఓకే.
అలా జరుగుతున్నట్టు, నేను అలా చేస్తున్నట్టు. Suppose I'm strong, so I have to visualize I'm very strong. నేను వెళ్ళి interview లో కూర్చుని చాలా స్ట్రాంగ్, నా బాడీ లాంగ్వేజ్ చాలా స్ట్రాంగ్ ఉన్నట్టు, నేను చాలా స్ట్రాంగ్గా మాట్లాడుతున్నట్టు, నా ముందర కూర్చున్న వాళ్ళు చాలా హ్యాపీ స్మైలింగ్ ఫేసెస్తో నేను చెప్పింది వింటున్నట్టు. సో ఈ పిక్చరైజేషన్ అంతా నా కళ్ళ ముందర కనిపించాలి.
Yes.
So అది స్లోగా నా బ్రెయిన్ యాక్సెప్ట్ చేయడం మూలంగా నాలో ఉన్న భయం అంతా కామ్ డౌన్ అవుతుంది.
ఇవి మేనిఫెస్టేషన్లోనే టెక్నిక్స్ కదండి?
మేనిఫెస్టేషన్లో కూడా ఇలాగే చేస్తారు.
Okay. Even you do that? మీరు కూడా?
I'm not more into that.
Okay.
I'm more into hypnosis, happiness coaching and past life regression వీటిల్లో.
సో ఈ మధ్య ఎక్కడ చూసినా సరే చాలామంది మోటివేషన్ స్పీచ్ ఇవ్వడం, మోటివేషనల్ స్పీకర్, కౌన్సిలర్ అని అంటూ ఉంటారు. సోషల్ మీడియాలో చూస్తున్నాం కదా. అసలు రైట్ counseling psychologist అవ్వాలంటే కొన్ని డిజిగ్నేషన్ కావచ్చు, ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉంటుంది కదా, అలా ఉంటున్నారా బయట?
అంటే I should not talk, but like you know ఎవరైతే వెళ్తారో వాళ్ళు సర్టిఫికేషన్స్ చూసుకుని వెళ్ళాలి. See, there is lot of difference between counseling and advising.
Okay.
Advising you can also give, my mom also can give, or my neighbour also can give. Advising ఎవరైనా చేయొచ్చు. కానీ సైకాలజీలో ఏంటంటే థెరపీస్ ఉంటాయి. Cognitive behavioural therapy, rational emotive behavioural therapy, acceptance therapy, లేకపోతే ఇలాంటి మనం ఇప్పుడు మాట్లాడుకున్నట్టు న్యూరోలింగ్విస్టిక్ ప్రోగ్రామింగ్, లేకపోతే హిప్నోథెరపీ, ఇలాంటి రకరకాల థెరపీస్ని బట్టి క్లయింట్కి ఏది అవసరమో, వీళ్ళ ప్రాబ్లం ఏంటి, ఈ ప్రాబ్లమ్కి మనం ఏ కైండ్ ఆఫ్ therapy ని యూస్ చేస్తే వీళ్ళకి హీల్ అవుతుంది అనేది మనం సెట్ చేస్తామన్నమాట.
ఓకే.
ఓకే, అడ్వైజింగ్ అంటే ఏంటి? వచ్చి ఏదో ఒక సలహా అడిగితే పెద్ద మనుషులు కూర్చుని సలహా ఇచ్చినట్టు సలహా ఇచ్చేయడం.
అడ్వైస్ చేయడం.
దానికి దీనికి చాలా తేడా ఉంటుంది. సైకలాజికల్ ఇష్యూస్ లోపల డిజార్డర్ కేసెస్ కూడా చాలా ఉంటాయి. లైక్
ఇప్పుడు ట్రామా ఉంటుంది కొంతమందికి. సో ఆ టైంలో వాళ్ళకి డిస్టర్బ్ అయిపోతూ ఉంటారు. మీరు ఎన్ని రోజులు వాళ్ళకి సెషన్స్ అనేవి కండక్ట్ చేస్తూ ఉంటారు?
It depends on the case. ఒక్కొక్కసారి వాళ్ళకి మెడికేషన్ కూడా అవసరం పడుతుంది, కొన్నిసార్లు మెడికేషన్ అవసరం ఉండదు. అందుకని కేస్ టేకింగ్లో హిస్టరీ కూడా చాలా ఇంపార్టెంట్.
ఓకే.